ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఒక మొక్క రెండు మొక్కలన్నా పెంచుకోండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మరి ఈ రోజు వీడియో ఏంటంటే మన మిద్దె తోటలోకి అయితే వచ్చేసామండి. మరి అయితే 4 సంవత్సరాల నుంచి అయితే మరి ఇదిగో ఈ మొక్క, ఏ మొక్క అంటే ఇది దానిమ్మ మొక్క అండి. 4 సంవత్సరాల నుంచి మన మిద్దె తోటలో అయితే ఉంటా ఉంది. ప్రతిసారి కూడా కాయలు కాస్తా ఉందండి. చాలా చక్కగా కాస్తుంది. కోతులు కొన్ని తింటాయి, కొన్ని మనం కోసుకుంటా ఉంటాము. ఇదిగో ఇప్పుడు కూడా చూడండి, ఇగో పిందులు కూడా వచ్చినాయి. ఇగో కాయలు ఉన్నాయండి, కాయలు ఉన్నాయి. తర్వాత ఇవన్నీ పువ్వులే. ఇగో అయితే ఇప్పుడు ఈ చెట్టుకి ఏమైందంటే బలం సరిపోవట్లేదండి. ఎందుకు సరిపోవట్లేదంటే ఇదిగో చూడండి, ఇదిగో మొత్తం ఇదంతా కూడా బకెట్ అంతా కూడా మొత్తం ఊడిపోయిందండి. ఇదిగో ఇదిగో 4 సంవత్సరాల నుంచి ఇందులో ఉంది. ఇదంతా ఊడిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఇది తీసేసి ఇంకో దాంట్లో కొంచెం ఎరువు గట్ట వేసి మట్టి గట్ట వేసి అందులో అయితే ఇప్పుడు REPOTTING చేస్తున్నానండి. మరి 4 సంవత్సరాల నుంచి అదే బకెట్లో ఉన్న మొక్క ఇదిగో మొత్తం ఏర్లేనండి. సమయాలు ఇట్రా, అది ఆ పక్కకి తీసేసి, అది పక్కకి తీసి చూసారా? ఇదిగో అండి, చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగో అండి, ఇవన్నీ పూలు ఉన్నాయి, చక్కగా కాయలు ఉన్నాయి, చిన్న చిన్న కాయలు. అయితే ఇప్పుడు దీని నిండా వేర్లు ఎక్కువైపోయినాయి కదండి, ఇంకా మట్టి అయితే లేదు. అదేదిరా అది టీ ఇప్పుడు తీసావే అది. కొన్ని మొక్కలు అయితే నాటుకుంటూ ఇప్పుడు ఈ మొక్క అయితే మేము తీస్తున్నాం చూడండి. ఇదిగో ఇవన్నీ ఏర్లేనండి, చూసారా? ఇగో ఇంక ఇందులో బలం లేదు, అందుకని చెప్పేసి దీన్ని ఇప్పుడు తీసేసి నేను ఇక్కడ దాకా కట్ చేసేస్తానండి. కట్ చేసేసి అప్పుడు ఇది అయితే ఇంకో బకెట్లో పెడతాను. ఇదిగో చూడండి బకెట్, ఇదిగోండి బకెట్, పెయింట్ బకెట్ అండి. దీనికైతే హోల్స్ వేసాను చూడండి. అదిగో హోల్స్ అయితే నా 3 హోల్స్ వేసాం, అలా చుట్టూరు కూడా వేసాం అక్కడక్కడ. ఈ హోల్స్ ఉండాలండి. అయితే ఇప్పుడు దీన్ని అయితే మజ్జిగ అయితే కట్ చేసేసి మనం అందులో అయితే పెడదామండి. లోపు ఇందులో ఆకులు వేద్దాం. సమయలురా, మా సమయాలు అయితే ఈ రోజు నాకు హెల్ప్ చేస్తున్నాడు. ప్రభు అయితేనేమో వీడియో తీస్తున్నాడు అనమాట. ఆ సంచిలో పట్టురా, ఓ సంచిలో ఉన్నాయి కదా అవన్నీ తీసుకురా. ఇదిగో మొక్క అయితే ఇలా పెట్టానండి, ఇందులో అయితే నువ్వు వేసేరా మొత్తం ఆకులన్నీ ఇందులో వేసి. పిల్లలు కూడా నేను లేనప్పుడు మొక్కలు తీసుకొస్తే పెట్టమంటే పెడతారండి. మొత్తం వేసే దాంతో మొత్తం అంతా అందులో వేసేయే. మొత్తం బకెట్ మొత్తం ముక్క ముక్కలు అయిపోయింది అనమాట.
4 సంవత్సరాల మొక్క అండి ఇది. ఎన్ని కాయలో కాసింది. కింద పెడితే పెద్ద మొక్క అయిపోయేది. సరే, పెద్ద మొక్కల్ని కూడా మనం టబ్బల్లోను బకెట్లోను పెట్టుకుని చక్కగా కాయలైతే కాయించుకుంటున్నాం. పనికిరాని బకెట్లు, పనికిరాని టబ్బులు, పనికిరాని బ్యాగులు ఉంటాయి చూసారా, అందులో పెట్టుకుని చక్కగా అయితే మనం పెంచుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా నేను సగం వరకు అయితే తీసేస్తున్నాను. మొత్తం ఎత్తైపోయి అందులో మట్టి, అది ఆకులే లేదా? 4 సంవత్సరాల మొక్క ఇవాళ నేనైతే REPOTTING చేస్తున్నానండి. మన మిద్దె తోటలో ఏ మొక్క పెట్టినా కానీ చక్కగా బతుకుతున్నాయండి. మీరు కూడా ఇలా పాడైపోయిన బకెట్లు, పనికిరాని బకెట్లు గట్రా చక్కగా మొక్కలు పెట్టుకుని పెంచుకోండి. మన మిద్దె తోటలో చక్కగా జామకాయలు, నారింజకాయలు, డ్రాగన్ ఫ్రూట్స్, తర్వాత కూరగాయలు అన్నీ కూడా మంచిగా వస్తూ ఉన్నాయండి. ఆకుకూరలు మరి అన్నీ వస్తున్నాయి అంటే చక్కగా మేము కూడా కష్టపడి మరి ఖాళీ టైంలో పొద్దున్న ఒక గంట, సాయంకాలం ఒక గంట టైం తీసుకుని చక్కగా మేమైతే మిద్దె తోటలో పనులు చేసుకుంటూ ఉంటామండి. ఇదిగో సరే, మట్టి అంతా కట్ చేసేసాను. బిందె ఇప్పుడు ఈ మట్టి అందులో వేసేసి. ఇదిగోండి, బకెట్లో అయితే కొంత ఆకులు అడుగులో వేసాడు సమూయేలు, తర్వాత పైన ఆకులు వేసాడు. ఇప్పుడు మళ్ళా పైన అయితే మేము మట్టిని కిచెన్ వేస్ట్ అయితే వేస్తామండి. వేసేసిన తర్వాత అప్పుడు ఇవి పెడతా. చూడండి, కిచెన్ వేస్ట్ తీసుకొస్తాను ఇక్కడ. ఇగో కిచెన్ వేస్ట్ ఉన్నాయి ఇందులో. ఇంకొస్తారా, ఇగో ఎగ్సెల్స్, తర్వాత ఉల్లిపాయ తొక్కలు ఇలాంటివన్నీ వేసి ఉంచాను. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇగో వస్తారా, ఒరే ఇందులో వేసి మట్టేసి మట్టేసి మట్టి వేసి. ఈ ఆకులు తర్వాత మట్టి ఇదంతా కూడా మనం నీళ్లు పోసే కొలితే కిందకైతే వెళ్ళిపోతాయండి. ఇదిగో ఓ పక్కనైతే పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం తీసేద్దాం.
చూసారా, మొత్తానికైతే నేను తీసేసాను. ఇదిగోండి మట్టి, ఇప్పుడు ఇందులో పెట్టేద్దాం. ఇదిగో చూడండి, ఇదిగోండి పెట్టేసాను ఇందులో. ఇప్పుడు దీని చుట్టూరు మట్టి అయితే వేసేస్తాను. ఫస్ట్ తర్వాత ఎరువు అన్ని వేసాం కదండి. ఇప్పుడైతే ఇదిగో మట్టి ఇంకా ఉంది అక్కడైతే, అదిగో తీసుకొస్తాను. ఇప్పుడు అది కూడా తీసుకొచ్చి వేసేస్తాను. చాటేది ఇదిగోండి, ఇక్కడైతే కొంచెం మట్టి అయితే ఉంది, తీసుకెళ్ళి వేస్తున్నాను ఇందులో. ఈ విధంగా మొత్తం చుట్టూరు మట్టి వేసి నిలబెట్టేద్దాం. మొత్తానికైతే ఇదిగోండి మొక్క అయితే పెట్టేశాను. ఇదిగో మంచి స్ట్రాంగ్ గా ఉంది. అయితే కొన్ని చిన్న చిన్న ఇగోండి ఇలాంటివన్నీ కట్ చేసేద్దాం. కట్ చేసేసి నీళ్లు పోయేసి పక్కన పెడదాము. చక్కగా మళ్ళా కాయలు కాస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళా చిగుర్లు వచ్చి పువ్వులు వచ్చి కాయలు అయితే కాస్తాయి. దానిమ్మ చెట్టు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన చేతులతో పెంచుకున్న కాయలు ఒక్క కాయ తిన్నా కానీ ఆ ఆనందమే వేరన్నమాట. మన చెట్టు కాయలు ఎక్కువగా కోతులే తింటాయి. మనం తినేది తక్కువ, కోతులకి ఎక్కువ. 4 సంవత్సరాల 3 సంవత్సరాల మొక్క ఇది. ఇదిగోండి మొత్తానికైతే మొక్క చూసారా పెట్టేశాను. తర్వాత చుట్టూరు ఉన్నవన్నీ కూడా కట్ చేసేసాను. ఇప్పుడైతే మొక్కకు నీళ్లు పోద్దాము. ఈ మొక్కతో పాటు ఇగోండి కొన్ని మొక్కలు కూడా పెట్టాను నేను ఇక్కడ. చూడండి, ఇగో ఇది మామిడి మొక్క, ఇదేమో లిల్లీ పూల మొక్క పెట్టాను, ఇదేమో బ్లూబెర్రీ సరిగ్గా ఇంకో టబ్లో బాగాలేదని చెప్పేసి తీసేసి ఇందులో పెట్టానండి. ఇవైతే పెట్టాను. ఇప్పుడు దీనికైతే వాటర్ పోద్దాం.
చక్కగా మంచిగా బలం పొందుకుని మంచి కాయలు కాయాలని దేవుడిని అయితే కోరుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి దానిమ్మ చట్నీ. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఒక మొక్క రెండు మొక్కలన్నా పెంచుకోండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఇదిగోండి మొక్క అయితే పోసాను నీళ్లు. 2 రోజులు ఉన్న తర్వాత కొంచెం మట్టి అయితే కింద కుంగిద్ది అనమాట. వీటికి కూడా పోస్తున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. చూసారా మరి ఏంటయ్యి బీరపాదులు, వంకాయ చెట్లు, కాకరకాయ పాదులు అన్నీ వచ్చేసినాయి. ఒకసారి చూపించే, ఒకసారి మన మిద్దె తోట అంతా చూపించేరా. బీరపాదులు గట్ట చాలా బాగా వచ్చేసినాయి అండి. కాయలు కూడా కాస్తానికి రెడీగా ఉన్నాయి. చిక్కుడు పాదులు కూడా పెట్టాను, అవి కూడా వచ్చినాయి. ఇక్కడేమో కాకర పాదులు చూసారా, ఆల్రెడీ అప్పుడు కాయలు కోసేసుకున్నాం కూడా ఒక క్రాపు. ఈ వంకాయ చెట్లు పెట్టాను, ఇవి కూడా వచ్చేసినాయి కాయలు. సొరపాదులు పెట్టాను, ఇవి అయితే పాగుతా ఉన్నాయండి. ఇదేనండి వీడియో ఈ రోజు అయితే. మరి దానిమ్మ చెట్టు అయితే 4 సంవత్సరాల నుంచి ఉన్న చెట్టుని అయితే ఇప్పుడు నేనైతే REPOTTING చేశాను. మరి చక్కగా కాయలు కాయాలి, హ్యాపీగా మళ్ళీ కోసుకుని తినాలండి. ఈ మొక్కలు కూడా లిల్లీ మొక్కలు గట్రా పెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.